Welcome to our channel Sai Amruthavani. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. లక్ష్య సాధన కోసం ప్రయత్నించకుండా ఏమీ చెయ్యలేకపోతున్నాను అంటూ బాధపడుతూ కూర్చోవటం నీ మూర్ఖత్వమే అవుతుంది బిడ్డ. అమ్మ యొక్క అవతారాలు, ఆకృతులు అనంతాలు. అమ్మ లీలలు, హేళలు అనర్వచనీయాలు. విశ్వరక్షణ, జీవ సంరక్షణకై అమ్మ చేసే వింతలు, వినోదాలు, అద్భుతాలు. అమ్మ అర్చనలు, ఆరాధనలు, ఉపాసనలు, మంత్రజపాలు, ఆధ్యాత్మిక తపాలు, బీజాక్షరయుక్తమైన నామ మంత్ర పఠనాలు మహాశక్తివంతం. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.